హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manji Astro World. ఈరోజు నేను మీకు Valentine's Dayకి మీ లవ్వర్ మీకు మెసేజ్ చేయకుండా, కాల్ చేయకుండా ఉన్నారా, what is the reason అనేది ఈరోజు చూస్తాం. నేను నిన్నే చేయాలనుకున్నాను కానీ టైం లేక చేయలేకపోయాను. అండ్ ఈరోజు మీకు టాపిక్ ఏంటంటే, అసలు ప్రేమలో ఎన్ని రకాల బాధలు ఉంటాయి, ప్రేమలో వచ్చే బాధ ఎంత లోతుగా ప్రేమిస్తే బాధ కూడా అంత లోతుగా ఉంటుంది. ప్రేమలో సాధారణంగా పది రకాల బాధలు ఉంటాయి. తిరస్కరణ బాధ అంటే రిజెక్షన్. మీరు వన్ సైడ్గా లవ్ చేసి వాళ్ళ గురించి ఏమి తెలియకుండా, వాళ్ళ గురించి ఏం తెలుసుకోకుండా మీరు ప్రపోజ్ చేశారంటే రిజెక్ట్ రిజెక్ట్ చేసేస్తారు కదా, రిజెక్షన్ పెయిన్ ఉంటుంది. అంటే మీ ప్రేమను వారు అంగీకరించకపోతే వచ్చే బాధ అన్నమాట. ఎదురుచూపుల బాధ, వారు మెసేజ్ చేయకపోవడం, కాల్ చేయకపోవడం, ఎదురు చూసే ప్రతి నిమిషం మీకు భారంగా అనిపిస్తూ ఉంటుంది. నెంబర్ త్రీ, అపార్థాల బాధ. అంటే వాళ్ళు మా మీ మాటలను వారు తప్పుగా అర్థం చేసుకొని దూరం జరిగిపోవడం, మీకు దూరంగా వెళ్ళిపోవడం వల్ల వచ్చే బాధ, మిస్అండర్స్టాండింగ్స్ అనమాట. తర్వాత విశ్వాస భంగం అంటే బిట్రయల్, అంటే నమ్మక ద్రోహం. మీకు మోసం చేయడం లేదా అబద్ధం చెప్పడం లేదా మీ నమ్మకాన్ని చెడగొట్టడం వల్ల కలిగే లోతైన గాయం అన్నమాట ఈ betrayal. Next number five, breakup pain అనమాట, విడిపోవటం. ఇద్దరు కలిసి ఉండాలని అనుకున్న అనుకున్నా మీకు వచ్చే పరిస్థితులు మిమ్మల్ని విడదీసేస్తే మీలో ఒక ఎంప్టీనెస్ వచ్చేస్తుంది, అది ఈ బ్రేకప్ పెయిన్ అనమాట. Number six, one side love. మనసంతా ఇచ్చి ఎదురుగా అదే ప్రేమ మీకు రిటర్న్ రాకుండా క్యాజువల్గా మీతో మాట్లాడతా ఎమోషనల్ అటాచ్మెంట్ లేకుండా ఉంటే అది వన్ సైడ్ లవ్ అనమాట. నెంబర్ సెవెన్, జెలసీ, అసూయ బాధ. మీరు బాగా ప్రేమించిన వ్యక్తి ఇంకెవరితోన్నా మాట్లాడితే లేదా వాళ్ళకి దగ్గరైతే, వేరే వాళ్ళకి దగ్గరైతే మీకు ఒక జలసీ ఫీల్ అవుతుంది కదా, ఆ జలసీ ఫీలింగ్ అది ఒక బాధ అనమాట, అసూయ బాధ అది. నెంబర్ ఎయిట్, దూరం బాధ అంటే లాంగ్ డిస్టెన్స్. మీరు లాంగ్ డిస్టెన్స్లో వాళ్ళు వేరే కంట్రీలో మీరు ఇక్కడ ఉంటే వాళ్ళని చూసే అవకాశం లేకపోవడం, వాళ్ళ టచ్ లేకపోవడం వల్ల కలిగే ఒంటరితనం అనమాట. నెంబర్ నైన్, నిర్లక్ష్యం బాధ, నెగ్లెక్ట్. అంటే వాళ్ళు ఫస్ట్లో బాగా కేర్ చేసి ఈచ్ అండ్ ఎవ్రీ టైం మిమ్మల్ని పట్టించుకుంటా, ఆ తర్వాత మీకు ఇంపార్టెంట్ ఇవ్వకుండా ఇంకెవరికో ఇంపార్టెంట్ ఇస్తా మీకు దూరం అయిపోతే వచ్చేది నెగ్లెక్ట్ అనమాట, ఈ బాధ, నిర్లక్ష్యం బాధ అనమాట. నెంబర్ టెన్, మౌనం బాధ. ఏం జరిగిందో చెప్పకుండా సడన్గా సైలెంట్ అయిపోతారు, సడన్గా బ్లాక్ చేసేస్తారు. ఏంటి, ఎందుకు ఇలా చేశారు, what is the reason, reason ఏదో మీకు తెలియదు కానీ వాళ్ళు సైలెంట్ అయిపోతారు. మీరు ఎంత మొత్తుకున్నా, అసలు ఎన్ని మెసేజ్లు పెట్టినా వాళ్ళు ఒక్క రిప్లై కూడా ఇవ్వరనమాట. ఇది సైలెంట్ బాధ అనమాట. మన మనసు ప్రేమలో పడితే ఎంత ఆనందంగా ఉంటుందో, కానీ ఈ బాధల్ని కూడా ప్రేమలో ఒక భాగమే అనమాట. ఆనందంగా మన మనసు మనసు ప్రేమలో పడితే చాలా ఆనందంగా ఉంటుంది మనకి, కానీ ఈ బాధలన్నీ కూడా ప్రేమలో ఒక భాగమే.
మీకు బాధ వచ్చినప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నువ్వు చాలా విలువైన వాళ్ళవి, అంటే మీకు మీరు ఇంపార్టెంట్ ఇచ్చుకోవాలి. బాధ వల్ల మీరు కుంగిపోకుండా వాళ్ళు మీతో మాట్లాడలేకపోయినంత మాత్రాన మీ విలువ ఏం తగ్గిపోదు. మీ విలువ తెలిసిన వాళ్ళు మీ లైఫ్లోకి రావాలని యూనివర్స్ వీళ్ళని మీ లైఫ్లోంచి పంపించేస్తూ ఉంది. మీ వీళ్ళు మీ, మీ లైఫ్లోంచి వెళ్ళిపోతున్నారు. మీ విలువ తెలిసిన వాళ్ళు మీకు వచ్చి మీకు ఇంపార్టెంట్ ఇచ్చేదానికి ఇలాగ అనుకున్నారంటే మీకు ఈ బాధలన్నీ మిమ్మల్ని అంతగా బాధించవు. ఓకే, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను how to self healing, మిమ్మల్ని మీరు ఎలా హీల్ చేసుకోవాలి, ఈ ఓవర్ థింకింగ్లోంచి ఎలా బయటకు రావాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ థింకింగ్ ఏంటి, ఎందుకు మీ పర్సన్ VALENTINE'S DAY రోజు మాట్లాడలేదు, అసలు మీ పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు చూస్తాం. Please angels give me accurate reading for my viewers. Me person VALENTINE'S DAY రోజు ఎందుకు మాట్లాడలేదు? What is your person present situation? Ten of wands. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు మీ పర్సన్, అందుకే మీతో మాట్లాడలేకపోయారు. ఓకే, తనకి రెస్పాన్సిబిలిటీస్ చాలా ఉన్నాయి, అందుకే మీతో మాట్లాడలేకపోయారు. కొంచెం ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంది, అంటే మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు, మనం సంపాదించకుండా టైం వేస్ట్ చేయకూడదు అని అనుకున్నారు, అందుకే మాట్లాడలేదు. మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ గురించి స్టడీగా కాన్స్టెంట్గా స్టెప్స్ వేస్తూ ఉన్నారు, మెసేజ్ చేస్తా చేయాలనుకుంటా ఉన్నారు. అండ్ ఇప్పుడు నిజంగా ప్రేమించారనుకోండి, వాళ్ళు మీకు ఒకసారి చెప్తారు, నేను నీకు మాట ఇస్తున్నాను, నేను ఈ మాట మీద నిలబడతాను అని చెప్పిన తర్వాత మీరు ఇంకా దాన్ని వదిలేసారు. వాళ్ళు ఇంకే పనిలో ఉన్నా వాళ్ళు వచ్చేదాకా మీరు వెయిట్ చేయాలి, అంతేగాని వాళ్ళని చేసి చేయకూడదు. వాళ్ళ వెనకాల పడి నాతో మాట్లాడ మాట్లాడి విసిగించకూడదు. వాళ్ళు ఎప్పుడు మాట్లాడతారో అప్పటి వరకు మీరు కామ్గా అయిపోయారంటే వాళ్ళే వచ్చి మాట్లాడతారు. అది వచ్చి ఒక హై లెవెల్ అని థింకింగ్ అనమాట. అట్లా కాకుండా మీరు లో లెవెల్కి వెళ్ళిపోయి వాళ్ళ వెనకాల పడి చేసి చేసి వాళ్ళు మాట్లాడకపోతే హర్ట్ అయిపోయి ఈగో క్లాష్ వచ్చేసి సెపరేషన్ ఇదంతా జరగద్దు అనమాట మీరు లో లెవెల్కి వెళ్తే. అలా వెళ్ళకుండా వాళ్ళు వచ్చేదాకా మీరు వెయిట్ చేయండి, తప్పకుండా వాళ్ళు మీతో వచ్చి మాట్లాడతారు, మీకు రెస్పెక్ట్ ఇస్తారు. అంటే వాళ్ళని మీరు అర్థం చేసుకున్నారు అన్న ఒక భావం ఉంటుంది వాళ్ళల్లో, తప్పకుండా వాళ్ళే వచ్చి మీతో మాట్లాడతారు. మీ పర్సన్ మీ గురించి ఇంకా ఏమనుకుంటున్నారు? మీరు ఒక వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ అనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు, మీరు ఎక్కడుంటే అక్కడ అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారు. అండ్ మీకు మీ చుట్టూ మీరు ఒక మ్యాగ్నెటికల్ అట్రాక్షన్ ఉండే పర్సన్ అనుకుంటున్నారు, మీరు చాలా మందిని అట్రాక్ట్ చేస్తూ ఉంటారు అనుకుంటా ఉన్నారు. అండ్ మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు. మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. టెన్ ఆఫ్ కప్స్, మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేయాలని అనుకుంటా ఉన్నారు. మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మిమ్మల్ని కలుసుకోవాలనుకుంటున్నారు. ఓవర్ థింకింగ్ వల్ల తనకి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి.
మీరు తన లైఫ్లో ఉంటే తనకి బాగా కలిసి వస్తుంది అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. Bottom of the deck Ace of Swords. తనకు ఒక క్లారిటీ వస్తూ ఉంది ఈ రిలేషన్షిప్ మీద. ఈ రిలేషన్షిప్ మీద తనకు ఒక క్లారిటీ వస్తుంది. మీకు సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు పర్సన్. రెండు రకాలుగా జగిలవుతున్నారు. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. మిమ్మల్ని లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. అండ్ మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. డే డ్రీమింగ్లో ఉన్నారు. మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్గా ఉంది. మీకు తన ప్రేమనంతా ఇవ్వాలనుకుంటున్నారు. మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది, కానీ హార్డ్ వర్క్ వల్ల, తన రెస్పాన్సిబిలిటీస్ వల్ల మీ దగ్గరికి రాలేక, మీతో మాట్లాడలేక ఉన్నారు. కానీ తనకి ప్రేమ అయితే మీ దగ్గర మీ మీద చాలా ఉంది. ఓకే, ఈ పర్సన్ వచ్చి మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. బాధ్యతల భారంగా చాలా ఒత్తిడిలో ఉన్నారు. టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. తను చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. కానీ మీకు చెప్పడం కష్టం, ఎందుకంటే మీరు ఒప్పుకుంటారో ఒప్పుకోరో, తన పరిస్థితిని మీరు అర్థం చేసుకుంటారో లేదో తనకు తెలియదు. ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్ కానీ స్లోగా యాక్షన్ తీసుకుంటున్నారు, కానీ సీరియస్గా యాక్షన్ తీసుకుంటున్నారు. మీ గురించి ఫ్యూచర్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వెంటనే యాక్షన్ తీసుకోలేకపోవచ్చు, కానీ మీ వాల్యూ తనకు తెలుసు. ప్రాక్టికల్ ఇష్యూస్ తను ఆపుతున్నాయన్నమాట. ఎంప్రెస్ ఎనర్జీ, మిమ్మల్ని చాలా ఒక స్పెషల్ పర్సన్గా మిమ్మల్ని చూస్తూ ఉన్నారు మీ పర్సన్. మీరు అతనికి ఒక కంఫర్ట్ అండ్ లవ్ లాగా కనిపిస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఒక నేచర్, తనని బాగా నేచర్ చేసే ఎనర్జీగా చూస్తున్నారు. తనకి కొంచెం గిల్ట్ ఫీలింగ్ కూడా ఉంది. మీకు సరైన టైం ఇవ్వలేకపోతున్నామే అని బాధపడుతున్నారు. అండ్ మీకు ఒక అటెన్షన్ ఇవ్వలేకపోతున్నామే అనుకుంటా ఉన్నారు. తన ఫీలింగ్స్ని అంతా తన మనసులోనే దాచుకుంటా ఉన్నారు. మీకు బయటకు చూపించటం లేదు. లోపల డీప్ అటాచ్మెంట్ అయితే మీ మీద ఉంది. కొంచెం పొసెసివ్నెస్ కూడా ఉంది. మిమ్మల్ని ఎక్కడ కోల్పోతామో అన్న భయం కూడా మీ పర్సన్లో ఉంది. ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది కదా, కొంచెం ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అయితే అవుతా ఉన్నారు. కానీ డీప్ అటాచ్మెంట్ అయితే మీ మీద ఉంది. అండ్ ఇన్నోసెంట్ లవ్ ఉందన్నమాట మీ మీద. మీతో మాట్లాడాలన్న కోరిక అయితే ఉంది మీ పర్సన్కి. మీ ఫొటోస్ చూస్తున్నారు, చాట్ చూస్తున్నారు, తనకి రొమాంటిక్ థాట్స్ వస్తున్నాయి. కానీ ఇవేమీ మీకు చూపించడం లేదు. అంటే తను మీకు మెసేజ్ చేస్తారు, మళ్ళీ డిలీట్ చేస్తారు. మీరు ఎట్లాగా తనని రిసీవ్ చేసుకుంటారో తెలియటం లేదు. తను Valentine's Day రోజు మీరు తన కోసం చాలా ఎదురు చూస్తుంటారు అని తెలుసు. కానీ తను రాలేకపోయిన సిచ్యువేషన్లో ఉండారు.
కానీ ఇట్లాంటి వాళ్ళు ఏం చేయాలి, జస్ట్ ఒక కాల్ ఆర్ మెసేజ్ చేసి ఇది పరిస్థితి అని చెప్పేస్తే మీకు కొంచెం రిలీఫ్గా ఉంటుంది. అది కూడా చెప్పకుండా మీరు ఎలా రియాక్ట్ అవుతారు టెస్ట్ చేయడం అనమాట. మీరు ఎట్లా చేస్తారు, మిమ్మల్ని కొంచెం కోపం మీకు వచ్చేటట్లు చెయ్యాలి అని కూడా కొందరు కావాలని చేస్తారు, మీకు కోపం వచ్చేటట్లు. అలాగా ఈ పర్సన్ ఈ పర్సన్ అయితే మీకు చాలా వాల్యూ ఇస్తున్నారు. మీకు మీ మీ రియాక్షన్ ఎలా ఉంది చూడాలనుకుంటున్నారు. ఇలాంటి టెస్ట్లన్నీ మీరు రియల్గా ప్రేమించే వాళ్ళకి చేయొద్దు. జస్ట్ వాళ్ళకు ఒక మెసేజ్ విష్ చేసేస్తే కూడా చాలు కదా. అండ్ మీ ఇద్దరి మధ్య చాలా డిస్టెన్స్ ఉండొచ్చు, డిస్టెన్స్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. ఫ్యూచర్లో ఆపర్చునిటీ, మిమ్మల్ని కలుసుకునే ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ టైమింగ్ సరిగ్గా రావాలని చూస్తున్నారు. ఈ రిలేషన్షిప్లో ఒక చేంజ్ అనేది రావాలనుకుంటున్నారు. తన సిచ్యువేషన్ సెటిల్ అయ్యాక మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలని ఆలోచిస్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. తన హార్ట్లో మాత్రం మీరే ఉన్నారు. ఇతర ఆప్షన్ సీరియస్లీ కన్సిడర్ చేయటం లేదు మీ పర్సన్. తన దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నా మిమ్మల్నే తను చూస్ చేసుకున్నారు. మీ రిలేషన్షిప్లో ఒక స్టెబిలిటీ కావాలనుకుంటున్నారు. త్వరగా డెసిషన్ తీసుకునే వ్యక్తి కాదు, కొంచెం స్లో అండ్ స్టడీగా డెసిషన్ తీసుకుంటారు. ఎమోషనల్గా సెన్సిటివ్ పర్సన్. తను ఎక్కడ హర్ట్ అవుతారో, మీరు అనవసరంగా ఏదైనా మాట్లాడేస్తే హర్ట్ అయిపోతారేమోనన్న భయం అయితే మనసులో ఉంది. తన ఫీలింగ్స్ మీరు రిజెక్ట్ అవుతాయేమన్న డౌట్ అయితే ఉంది. నీ మీ రియాక్షన్ గురించి ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. కమిట్మెంట్ ఎనర్జీ ఉంది కానీ స్లోగా ఉంది. మీ ప్రెసెన్స్ తనకి ఒక శాంతిని అనమాట, పీస్ అనేది ఇస్తుంది. అండ్ కెరియర్, ఫైనాన్స్ స్ట్రెస్ ఈ ఇవన్నీ ఎక్కువగా ఉండడం వల్ల మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చి మీకు టైం స్పెండ్ చేయలేకపోయారు. ప్రాక్టికల్ లైఫ్ ఫస్ట్ హ్యాండిల్ చేయాలి అనుకుంటా ఉన్నారు. తర్వాత లవ్ లైఫ్ ఫిక్స్ చేయాలి అనుకుంటున్నారు. ఇది మీ ఓర్పుకు ఒక టెస్ట్ అవుతుందన్నమాట. మీకు నిజంగానే ఓర్పు ఉందా, పేషెన్స్గా మీరు తన కోసం వెయిట్ చేస్తారా లేదా అని మిమ్మల్ని టెస్ట్ చేస్తూ ఉన్నారు. తనకు తెలుసు మీరు హర్ట్ అవుతారని తనకు తెలుసు, కానీ ఎక్స్ప్రెస్ చేయడం తెలియటం లేదు. సైలెంట్గా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఈగో, ఫియర్ మిక్స్ అయిపోయి ఉన్నాయి మీ పర్సన్లో. డీప్ డౌన్ చాలా ప్రేమ అయితే ఉంది. త్వరలో మీకు మెసేజ్ వచ్చే అవకాశం ఉంది. స్లో బట్ స్టడీ మూమెంట్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. అండ్ సడన్ డ్రామాటిక్ యాక్షన్ కంటే గ్రాడ్యువల్ అప్రోచ్ మంచిది అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్కి మీ వాల్యూ తెలిసొచ్చింది. మిమ్మల్ని మిమ్మల్ని ఎక్కడ కోల్పోతానేమోనన్న ఫియర్ అయితే మీ పర్సన్ మనసులో అయితే ఉంది. ఎమోషనల్లీ మీకు అటాచ్ అయిపోయి ఉన్నారు. మాటల కంటే యాక్షన్ ద్వారా ప్రూవ్ చేయాలనుకుంటా ఉన్నారు తన ప్రేమని. టైం తీసుకుంటున్నారు కానీ సీరియస్ కానీ మీ దగ్గరికి ఒక కమిట్మెంట్తో వస్తారు. డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. కరెక్ట్ టైంలో మిమ్మల్ని కలుసుకోవాలనుకుంటున్నారు. ఫైనల్ ఎనర్జీ మీ మీద లవ్ ఉంది, బట్ స్లో ప్రోగ్రెస్లో ఉన్నారు. మీరందరిలాంటి వాళ్ళు కాదు, మీరు తనని అర్థం చేసుకుంటారు అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ మీ పర్సన్ మీతో టెంపరీ కనెక్షన్ కోరుకోవటం లేదు, స్టేబుల్ కనెక్షన్ అయితే కోరుకుంటా ఉన్నారు. మీ ప్రెజెన్స్ని, మీ ఎనర్జీని చూస్తూ ఉన్నారు. మీరు ఒక డివైన్ ఎనర్జీ అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని ప్లాన్ చేస్తున్నారు, తప్పకుండా రాబోతున్నారు. అండ్ మీరు తన లైఫ్లో ఉంటే తనకు అన్ని రకాలుగా కలిసి వస్తుంది అనుకుంటున్నారు. మీ గురించి ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, నిద్ర పట్టడం లేదు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని మనసులో ఉంది, కానీ మీకు షో చేయలేదు. జస్ట్ ఒక ఇన్సెక్యూరిటీ వల్ల తనకుండే రెస్పాన్సిబిలిటీస్ అంతా కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత మీకు వచ్చి ప్రపోజ్ చేయాలి అని మీ పర్సన్ అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక వాల్యుబుల్ పర్సన్ లాగా ఈ పర్సన్ చూస్తూ ఉన్నారు. మీ పర్సన్ ఇప్పుడు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారో చూస్తాం. మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు? మెమరీస్ చెప్పాను కదా, మీ ఫొటోస్ చూస్తూ ఉన్నారు అండ్ మీతో గడిపిన క్షణాలన్నీ తలుచుకుంటూ ఉన్నారు. లవ్ మెసేజ్, మీకు మెసేజ్ చేయాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక డివైన్ ఫెమినైన్గా చూస్తూ ఉన్నారు. మీరు చాలా కైండ్ పర్సన్, మీరు తనని అర్థం చేసుకునే కెపాసిటీ మీకుంది అని మీ పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని అయితే నమ్ముతూ ఉన్నారు. హార్ట్ బ్రేక్, మీకైతే హార్ట్ బ్రేక్ అయి ఉండొచ్చు. ఈ పర్సన్ మీకు మెసేజ్ చేయకపోయినా, కాల్ చేయకపోయినా, మీతో టైం టైం స్పెండ్ చేయకపోయి ఉండొచ్చు. అందుకే మీకు హార్ట్ బ్రేక్ అయిపోయింది. అండ్ కార్మిక్ లెసన్ అంటే మీరు డిటాచ్మెంట్ అనేది నేర్చుకోవాలి. డిటాచ్మెంట్ అంటే ఎలా ఉంటుంది అనేది ఈ పర్సన్ ద్వారా లెసన్ అయితే మీరు నేర్చుకుంటున్నారు. కానీ ఈ పర్సన్ మనసులో అయితే మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. I love you చెప్పాలని అనుకుంటా ఉన్నారు. టారెట్ కార్డ్స్లో చూస్తాం. What is your person past, present, future? Me person పాస్ట్లో అయితే ఈ రిలేషన్షిప్స్ కొంచెం బాగా గ్రో కావాలనుకుంటా ఉండారు, దానికి బాగా నరిష్మెంట్ ఇస్తూ ఉండారు. ఇప్పుడు ఇప్పుడు తనలో అయితే ఒక గాఢమైన మార్పు అయితే వచ్చింది మీ పర్సన్లో. ఫ్యూచర్లో మీతో న్యూ బిగినింగ్ అయితే చేస్తారు. What is your past? మీరు పాస్ట్లో చాలా హ్యాపీగా ఉండారు మీ పర్సన్తో. అండ్ ఇప్పుడైతే హార్ట్ బ్రేక్ అయ్యింది. మీ పర్సన్ మీకు టైం స్పెండ్ చేయలేదని బాధపడతా ఉన్నారు. కొందరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో, అంటే మీ పర్సన్ వెంటనే మాట్లాడకపోయిన వెంటనే మీ ఆలోచన అంతా ఎట్లయిపోతుంది, వేరే థర్డ్ పార్టీ ఉందేమో, అందుకే నాతో టైం స్పెండ్ చేయటం లేదు, ఇంకెవరితో టైం స్పెండ్ చేస్తున్నారు అనుకునేస్తారు. కానీ ఇక్కడైతే తను వర్క్లో బిజీగా ఉన్నారు, అందుకే మీతో టైం స్పెండ్ చేయలేదు. ఫ్యూచర్లో మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీరు డే డ్రీమింగ్లో ఉన్నారు, కలలుగంటా ఉన్నారు. మీకు ఫ్యూచర్లో అయితే ఈ పర్సన్ నుంచి మీకు గిఫ్ట్ కూడా రాబోతూ ఉంది. అండ్ మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు ఫ్యూచర్లో. ఇప్పుడైతే మీకు మీ పర్సన్ రాలేదు అని బాధపడతా ఉండొచ్చు, మీ పర్సన్ మీకు విష్ చేయలేదు, మాట్లాడలేదు అని మీరు అనుకుంటా ఉండొచ్చు. కానీ ఫ్యూచర్లో తప్పకుండా మీ పర్సన్ మీ దగ్గరకు రాబోతున్నారు. అట్ ప్రెసెంట్ మూమెంట్ మీ పర్సన్ మనసులో మీ మీద ప్రేమ ఉందా లేదా? ఎస్, ఉంది. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మిమ్మల్ని ఒక లైమ్ లైట్లో చూస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ ఎన్ని రోజుల లోపల మీ లైఫ్లోకి వచ్చేస్తారు, మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు, మిమ్మల్ని రియల్గా వచ్చి కలుసుకుంటారు? సెవెన్ సెవెంటీన్ అంటే ఎయిట్ నెంబర్ అనమాట. August eight, eighth month August కదా, ఆగస్ట్ అన్నా అయ్యుండొచ్చు, లేదా eight months eight hours eight డేస్లో అన్నా ఈ పర్సన్ కలుసుకోవచ్చు. తప్పకుండా ఈ పర్సన్ అయితే మిమ్మల్ని తన విష్ ఫుల్ఫిల్మెంట్గానే చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూస్తాం. మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీకు ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు? మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే, మీ పర్సన్ మేషరాశి పర్సన్ అయితే milestone, our love is stronger than the distance between us అంటున్నారు. మన ఇద్దరి మధ్య ఉన్న దూరం కంటే మన ప్రేమ చాలా బలమైనది అంటున్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే you are my favourite person in this world అంటున్నారు. మీ మీద చాలా క్రష్ ఉంది, నువ్వే నా ప్రే ఫేవరెట్ పర్సన్ ఈ ప్రపంచంలో అని మీ పర్సన్ అంటున్నారు. అండ్ మీ పర్సన్ మిథున రాశి అయితే cross roads, you have to choose one, decide carefully అంటున్నారు. మీ ముందు టూ చాయిసెస్ ఉన్నాయి, ఏదో ఒకటి చూస్ చేసుకో అంటున్నారు. అండ్ మీ పర్సన్ కర్కాటక రాశి అయితే unconditional love, divine love, I am in you and you are in me అంటున్నారు. అండ్ మీ పర్సన్ సింహరాశి అయితే possessiveness, yes I'm selfish, I can't tolerate your absence, నువ్వు లేకుంటే నాకు బాగుండదు, నేను చాలా పొసెసివ్ని అని మీ పర్సన్ అంటున్నారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే question, I loved you so much, why did you break my heart అంటున్నారు. నేను నిన్ను చాలా ప్రేమించాను, ఎందుకు నా హృదయాన్ని ఇట్లాగా బాధ పెడుతున్నావు అని అంటున్నారు. మీ పర్సన్ తులారాశి అయితే regret, I'm really sorry for my words and actions అంటున్నారు. అండ్ నేను నేను చేసి నేను మాట్లాడిన మాటలు, నేను చేసిన పనులకు చాలా సారీ అని చెప్తున్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే turning point, I never imagined our relation will end like this అంటున్నారు. మన రిలేషన్షిప్ ఇలా ఎండ్ అయిపోతుంది నేను ఎప్పుడు అనుకోలేదు అంటున్నారు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే obsession, passionately in love with you today, tomorrow and forever అంటున్నారు. అండ్ మీ పర్సన్ మకర రాశి అయితే You stole my heart at first sight, handle it with care అంటున్నారు. నువ్వు ఫస్ట్ సైట్లోనే నా హృదయం దొంగిలించావు, దాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే waiting for your reply, hope you will understand me అంటున్నారు. నీ రిప్లై కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నాను, నువ్వు నన్ను అర్థం చేసుకుంటా అనుకుంటున్నాను అంటున్నారు. అండ్ మీ పర్సన్ మీనరాశి అయితే communication, I love your voice, I can talk with you day and night. నీ వాయిస్ అంటే నాకు చాలా ఇష్టం, నీతో డే అండ్ నైట్ మాట్లాడాలంది అని అంటా ఉన్నారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్విచ్ వర్డ్ చూస్తాం. Love switch word. With you even ordinary moments feel like magic. మీరు మీ పర్సన్కి చెప్పండి, మీతో ఉంటేనే ఆర్డినరీ నార్మల్గా ఉండే మూమెంట్స్ కూడా వాటిల్లో కూడా ఒక మ్యాజిక్ కనిపిస్తుంది నాకు అని మీరు కమెంట్స్లో పెట్టండి. With you even ordinary moments feel like magic. Okay friends, అందుకే మీ పర్సన్ VALENTINE'S DAY రోజు మిమ్మల్ని కాంటాక్ట్ చేయలేదు. అంటే కొందరు ఎమోషనల్గా డిపెండ్ అయిపోయి ఉంటారు, వాళ్ళ పర్సన్ మీద ఎమోషనల్గా డిపెండ్ అయిపోయి ఉంటారు. వాళ్ళు వచ్చి మాట్లాడకపోయినా, విష్ చేయకపోయినా, కలవకపోయినా ఇంకా వాళ్ళకి హెడేక్ వచ్చేస్తుంది అనమాట. ఒకలాగా అంటే ఎమోషనల్గా అప్సెట్ అయిపోతారు, ఇంకా ఏ పని చేయబుద్ధి కాదు, ఏం చే ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని అర్థం కాకుండా ఉంటుంది. మీ పర్సన్ అయితే మీ మీద మీ పర్సన్కి చాలా ప్రేమ ఉంది. మీ పర్సన్ అయితే మీకు ఒక ప్రామిస్ చేస్తుండొచ్చు. అందుకని మీ పర్సన్ మీద మీకు బాగా నమ్మకం ఉంటే మీరు వాళ్ళు వచ్చి మీతో మాట్లాడకపోయినా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎప్పటికైనా నా పర్సన్ నా దగ్గరికి వస్తారు అని మీరు వాళ్ళ కోసం వెయిట్ చేయొచ్చు. ఇక్కడ మీ పర్సన్ వచ్చి చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, దానికి రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, అందుకే మీ దగ్గరికి రాలేకపోతున్నారు. ఆ రోజు VALENTINE'S DAY రోజు మీకుతో వచ్చి మీతో మాట్లాడలేదని ఇప్పుడు వస్తే మీరు ఎట్లా రియాక్ట్ అవుతారో తెలియటం లేదు, వస్తే మిమ్మల్ని మీరు తనని రిజెక్ట్ చేస్తారేమోనని కొంచెం ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు. కానీ తప్పకుండా మీ పర్సన్ అయితే మీ దగ్గరికి ఒక గిఫ్ట్తో పాటు రాబోతూ ఉన్నారు. ఎంతమంది పర్సన్ మళ్ళీ వచ్చి మీకు VALENTINE'S DAY రోజు ఇవ్వాల్సిన గిఫ్ట్ కానీ లేకపోతే విషెస్ కానీ చెప్తారో, మళ్ళీ రిటర్న్ రాబోతున్నారు మీ పర్సన్, ఎంతమందికి వచ్చారో నాకు కమెంట్స్లో చెప్పండి తర్వాత. అంటే VALENTINE'S DAY రోజు రాకుండా తర్వాత వచ్చి మిమ్మల్ని విష్ చేసిన వాళ్ళు ఉంటే నాకు కమెంట్స్లో చెప్పండి. Okay friends, is the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్లో ఇవ్వండి. And this is general reading. And me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.